ఎన్టీఆర్ అన్నకి ఏమైంది, ఎందుకు ఇలా అయిపోయాడు, ఎందుకు అలా పేషెంట్లా మారిపోతున్నాడు, రోజు రోజుకి చాలా సన్నంగా అయిపోతున్నాడు, ఫేస్ మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది అని చెప్పి సొందు దొరికింది కదా అని చెప్పి కొంతమంది నిబ్బగాళ్ళు భయ్య తెగ ట్రోల్ చేస్తున్నారు. రోజు లాస్ట్ టైం ఆల్రెడీ రియాక్ట్ అయ్యాను, బాడీ ట్రాన్స్ఫర్మేషన్ చేస్తున్నారు, నీల్ గారు మూవీ కోసం డెడికేటెడ్ గా సరెండర్ అయిపోయారని చెప్పి. అసలు ఎన్టీఆర్ గారు ఎందుకు ఇలా మారుతున్నారు? ఆయనకి ప్రాపర్ డైట్ చేయట్లేదా, వర్కౌట్ చేయట్లేదు, ఏదైనా జబ్బు చేసిందా? కొంతమంది ఫ్యాన్స్ ని కంగారు పెట్టేస్తున్నారు ఈ ట్రోలర్స్. మీకు పని పాటు లేకుండా ఎన్టీఆర్ అన్న మీద పడి ఏడుస్తున్నారు రైట్, కానీ పాపం అభిమానులు చాలా కంగారు పడుతున్నారు. జనాలు కూడా ఎన్టీఆర్ అన్నకి ఏదో అయిపోయిందని చెప్పి సోషల్ మీడియా అంతా ఒక రచ్చ రచ్చగా అయిపోయింది. ఎన్టీఆర్ అన్న ఫేస్ పాడైంది నేను ఒప్పుకుంటా, కానీ మరీ ఇంతలాగా ట్రోల్ చేయడం అవసరమా చెప్పండి? ప్రతి హీరో కూడా ఏజ్ అవుతున్న కొద్దీ ఫేస్లు అన్ని పాడవుతాయి. కాకపోతే ఇక్కడ ఎన్టీఆర్ గారు ఆయన ఓన్ డెసిషన్ అది. ఈ వీడియోలో నేను ఎన్టీఆర్ గారి ఫేస్ ఎందుకు పాడైంది, యాంటీ ఏజింగ్ మెయింటైన్ ఎందుకు చేయట్లేదు ఎన్టీఆర్ గారు, వర్కౌట్ డైట్ ఏదైనా తేడా కొడుతుందా, ఇవన్నీ సైంటిఫికల్గా ఫిట్నెస్ గురించి ఆయన బాడీ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇది మీకు కూడా హెల్ప్ అవుద్ది అనమాట. ఎవరైతే యాంటీ ఏజింగ్ చేద్దాం అనుకుంటున్నారో, ఫ్యాట్ లాస్ అవుతూ మజిల్ బిల్డ్ చేస్తూ అప్పుడు ఫేస్ పాడవకుండా బాడీ మరీ వీక్గా అయిపోకుండా ఉండాలనుకుంటున్నారో మీకు కూడా హెల్ప్ అవుద్ది. చాలా మందికి ఇక్కడ తెలియని నిజం ఏంటంటే భయ్య, యాక్టర్స్కి ఒక డైటీషియన్, ఒక ట్రైనర్ వీళ్ళందరూ ఉంటారు. అయినా సరే మీరు అనుకోవచ్చు, మరి ఏం డైట్ ఏం లేదా, ఏం చేయట్లేదా ఎన్టీఆర్ అన్న, ఎందుకు ఇలాగ అయిపోయాడు? మరి ఆయన ఇలా అయ్యింది, ఆయన ఒక సినిమాకి సరెండర్ అయిపోయాడు. నీల్ గారు చెప్పారు, నువ్వు ఇలా మారిపోవాలి, లుక్ మార్చేయాలి. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఎప్పుడు మనకి ఒకేలా కనిపిస్తూ ఉన్నారు ఈ మధ్యన మూవీస్ అన్నింటిలో కూడా. నీల్ గారు మీరు ఇలా అయిపోవాలి సార్, మీరు ఇంత సన్నంగా అయిపోవాలి, ఫేస్ మొత్తం లోపలికి వెళ్ళిపోవాలి అని చెప్పారు కాబట్టి తెలుసు ఆయనకి ట్రోల్ చేస్తారు, జనాలు ఇలా మాట్లాడుకుంటారు, అన్నీ తెలుసు. అయినా సరే పాపం ఫ్యాన్స్ని మెప్పించడం కోసం ఆయన సరెండర్ అయ్యి అలా మారారనమాట. అంతే తప్ప ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకోకో డైట్ తీసుకోకో అలా మారలేదు. అది ఆయన ఓన్ డెసిషన్. ఆయన బ్రూస్లీ క్యారెక్టర్ని ఈయన రిప్లికేట్ చేద్దాం అనుకుంటున్నారని క్లియర్ కట్గా అర్థమవుతుంది. బ్రూస్లీ చూస్తే ఆయన కూడా ఫేస్ మొత్తం లోపలికి వెళ్ళిపోయి ఇలా ఉండేవాడు. ఇప్పుడు ఎన్టీఆర్ గారి ఫేస్ పాడవడానికి రెండు కారణాలు ఉన్నాయి. నెంబర్ 1 ఏంటంటే he is in very very calorie deficit. సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్తాను. దానికన్నా ముందు ఈ వీడియోలో ఎన్టీఆర్ అన్నని ట్రోల్ చేసిన ప్రతి ఒక్కడికి గట్టిగా సమాధానం మన ఇద్దరం కలిసి ఇద్దాం. ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. అందుకే ఈ వీడియో లైక్ చేసి ఎన్టీఆర్ డైహార్డ్ అభిమానులు అందరికీ షేర్ చేయండి. ఆయన బాడీకి అవసరమైన క్యాలరీస్ కన్నా కొద్దిగా తక్కువ తీసుకోవడం, అంటే మేబీ 900 క్యాలరీస్ అవ్వచ్చు, 800 క్యాలరీస్ అవ్వచ్చు, అంత లో క్యాలరీ డెఫిసిట్లో ఉన్నారు. ఆ సినిమాకి అవసరం, ఆ డెడికేషన్ పెట్టాలి. అందరూ చేయగలరా? చాలామంది ఆ లుక్స్ పాడైపోతాయి, నేను ఇలా మారిపోతానని చెప్పి చాలామంది రిస్క్ చేయరు. కానీ ఎన్టీఆర్ అన్న చేస్తున్నారు. ఇప్పుడు మహేష్ గారు బల్క్ అవుతున్నారు, అల్లు అర్జున్ గారు ఏమో పుష్పకి ఎంత డెడికేషన్గా చేస్తారు, ప్రభాస్ అన్న ఇంకా చెప్పక్కర్లేదు. సో వీళ్ళందరూ సినిమాకి సరెండర్ అయి చేస్తున్నారు. సేమ్ ఎన్టీఆర్ గారు కూడా అలానే. వేరే నాకు తెలిసి బాలీవుడ్ వేరే హీరోలు అయితే నాకు తెలిసి ఒప్పుకోరు, అమ్మో నా లుక్స్ పాడైపోతే ట్రోల్స్ చేస్తారని చెప్పి భయపడతారు. కానీ ఎన్టీఆర్ అన్నకి తెలిసి కూడా ఆయన లో క్యాలరీ డెఫిసిట్లో ఉన్నారు. డెఫినెట్లీ లో క్యాలరీలో ఉండడం వల్ల ఆయన హెల్త్ ఎంతో కొంత డ్యామేజ్ అవుద్ది. అయినా సరే ఆయన ఎందుకు చేస్తున్నాడు? రేపు ఆ సినిమా వచ్చాక ఇప్పుడు ఎవడెవడైతే లుక్స్ మీద ట్రోల్ చేశాడో వీళ్ళందరూ రాసి పెట్టుకోండి, సినిమా సమాధానం చెప్తారు. లో క్యాలరీ డైట్ చేయడం వల్ల ఫేస్ పాడవుద్ది అని ఆయనకు తెలీదా? ఆయన ట్రైనర్కి తెలీదా? ఆయన కోచ్కి తెలీదా?
వాళ్ళ డైటీషియన్కి తెలియదా? లేదా నీకే డబ్బు లేక అలా మారిపోయాను అనుకుంటున్నారా? డెఫినెట్గా లో క్యాలరీ ఫాలో అయినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, బట్ అది వాళ్ళ ప్రొఫెషన్ అబ్బా. అంటే లో క్యాలరీ డైట్లో ఉన్నప్పుడు హెవీ హెవీ ఇంటెన్స్ వర్కౌట్ చేయకూడదు. అయినా కూడా ఆయన జస్ట్ ఇమాజిన్, బాడీకి కావాల్సిన దానికన్నా ఈయన ఆల్మోస్ట్ ఒక చాలా చాలా తక్కువ తింటున్నారు. అయినా కూడా ఈయన అంత తక్కువ తిన్నా కూడా ఆయన వర్కౌట్ ఎలా చేస్తున్నాడు చూసారు, ఎంత కష్టమో తెలుసా అది. నాకు తెలిసి ట్రోల్ చేస్తున్న ఎవరైతే నిబ్బాగాలు ఉంటారో పాపం వాళ్ళు నాకు తెలిసి ఒక్క రోజు కూడా జిమ్కి వెళ్ళి ఉండరు, డైట్ చేసి ఉండరు, అసలు క్యాలరీస్ అంటే ఏంటో తెలిసి ఉండదు. ఎవ్వరు కూడా పబ్లిక్ ఇలాంటి డైట్స్ని ట్రై చేయొద్దు. క్రాష్ డైట్స్, క్విక్గా తగ్గిపోవడం, దీనివల్ల ఫేస్ పాడైపోతుంది. ఇప్పుడు నా ట్రాన్స్ఫర్మేషన్ మీరు ఫస్ట్ నుంచి చూస్తూనే ఉన్నారు, నన్ను 7 ఏళ్ల నుంచి ఫిట్నెస్లో చూస్తూనే ఉన్నారు. నా క్లయింట్స్ ట్రాన్స్ఫర్మేషన్స్ కూడా చాలా వరకు చూడండి, వాళ్ళ ఫేస్ ఎక్కడ పాడవదు. వెయిట్ లాస్లు, మజిల్ బిల్డింగ్లు ఇవన్నీ అవుతాయి. నా ఫేస్ కానీ నా క్లయింట్స్ ఫేస్ కానీ ఎక్కడ పాడవలేదు. దానికి రీజన్ ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ మనం ఇంకా ఫిట్గా మారాలంటే కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. యాజ్ ఎ కోచ్గా నేను ఫాలో అవుతాను. Because నేను అనుకుంటే నేను బల్క్ అయిపోవచ్చు, హ్యూజ్గా వెళ్ళిపోవచ్చు, కానీ నా ఫేస్ పాడైపోద్ది, అది నాకు తెలుసు. So I don't want to happen that. So NTR అన్న కూడా ఆయన అనుకుంటే నాలాగే యంగ్ కనిపించవచ్చు, మజిల్స్ బిల్డ్ చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. బట్ నిజం చెప్తున్నాను, ఇలా చాలా అరుదుగా ఉంటారండి యాక్టర్స్ అనేవాళ్ళు. అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా అరవింద సమేత మూవీలో, చాలా అరుదుగా ఉండే రకం మీరు అని చెప్పి. నిజంగా ఎన్టీఆర్ అన్న అది రకం అనమాట. ఎంతమంది హీరోలు చేస్తారు చెప్పండి, ఇంత సన్నంగా అవ్వాలి నువ్వు, ఫేస్ మొత్తం పాడైపోవాలని డైరెక్టర్ చెప్తే ఎంతమంది ఒప్పుకొని చేస్తారు? సో ఆ డెడికేషన్ ఉండాలి ఒక ప్రొఫెషన్లో, ఒక ఫిట్నెస్లో. ఇప్పుడు నేనైనా ఇన్ని ఇయర్స్ నుంచి ఇలా చేస్తున్నాను న్యాచురల్గా. మీరు అబ్జర్వ్ చేస్తే బాలీవుడ్లో చాలామంది జ్యూసులు తాగేసి ఏవేవో చేసేస్తారు. ఇప్పుడు తెలుగు ఫిట్నెస్ ఇండస్ట్రీ అవ్వచ్చు, హోల్ మన బాడీ బిల్డింగ్ ఇండస్ట్రీలో ఆ నుంచి ఇంకా ఇలాంటి ఫిట్నెస్ మోటివేషన్ వీడియోలు, షార్ట్లు కావాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ బటన్ గట్టిగా నొక్కి పెట్టుకో. ఫిట్నెస్లో నేను డైలీ మోటివేట్ చేసే బాధ్యత నాది. చాలా మంది జ్యూసులు పొడిపించుకునే ట్రాన్స్ఫార్మ్ అయిపోతారు ఈజీగా, కానీ నాకు 7 ఏళ్ళు పట్టింది, 7 fucking years me to transform. So న్యాచురల్గా చేస్తే రిజల్ట్ అనేది టైం పడుతుంది. కాబట్టి ఎన్టీఆర్ అన్న కూడా న్యాచురల్గా చేస్తున్నాడు కాబట్టి కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఇప్పుడు చాలామంది బాడీ ట్రాన్స్ఫర్మేషన్స్ చేస్తారు, body builder, stage body builders, వాళ్ళ ఫేస్లు కూడా ఎంతో కొంత పాడవుతాయి మీరు అబ్జర్వ్ చేస్తే, because వాళ్ళు స్టెరాయిడ్స్, ఈ జ్యూసులు పొడిపించుకుంటారు కాబట్టి. కానీ ఎన్టీఆర్ అన్న అలా కాదు, 100% న్యాచురల్గా ట్రాన్స్ఫర్మేషన్ చేశారు. ఈయన ఎవరో మటన్ కొట్టు మస్తాన్లా ఉన్నావంట, సో 500 crores కూడా రావట్లేదు అని బెంగ పెట్టుకున్నాడని ఎవరో కామెంట్ చేశారనమాట. రేపు సినిమా రిలీజ్ అయ్యాక మాట్లాడుకుందాం మనం ఇలాంటివన్నీ, ఇలాంటి డిస్కషన్స్ అన్ని. ఎన్టీఆర్ని ట్రోల్ చేయాలి అంటే ఒక అర్హత ఉండాలి. ఒక స్టార్ని ట్రోల్ చేయాలంటే మనకి ఏం అర్హత ఉందండి? ఇప్పుడు ప్రభాస్ గారైనా, జూనియర్ ఎన్టీఆర్ గారైనా, రామ్ చరణ్ గారైనా, మహేష్ బాబు ఎంతో సాధించి ఆ పొజిషన్లో ఉన్నారు. ఎంతమంది అభిమానుల్ని సంపాదించుకున్నారంటే కొద్దో గొప్ప ట్రోలర్స్ వస్తారు, ఎందుకంటే వాళ్ళు కూడా బతకాలి కదా వీళ్ళ మీద. కాబట్టి మీరు నిజంగా ట్రోల్ చేసే రేంజ్కి ఇంకొక పర్సన్ ట్రోల్ చేయాలంటే డెఫినెట్లీ ఫస్ట్ నీకు అర్హత ఉండాలి. ఎన్టీఆర్ అన్నను ట్రోల్ చేసే ప్రతి ఒక్కడికి చెప్తున్నాను, ఫస్ట్ దమ్ముంటే ఆయనలా బాడీ బిల్డ్ చేయండి, ఆయనలో మీరు సనవ్వండి దమ్ముంటే.
ఆయనలాగా ఆర్ఆర్ఆర్ లాగా మజిల్ బిల్డ్ చేయండి. ఫస్ట్ ఇవన్నీ చేయండి. ఆయనలా ఫిట్నెస్ మెయింటైన్ చేస్తే అప్పుడు ట్రోల్ చేయండి, నేను ఒప్పుకుంటా. అంతేగాని అసలు జిమ్కే ఇప్పటిదాకా జిమ్ మొహమే చూడనోడు కూడా ఎన్టీఆర్ గారిని ట్రోల్ చేసేస్తుంటే నాకు నిజంగా నవ్వు వస్తుంది, అంత పని లేకుండా ఉన్నారా జనాలు అని చెప్పి. అండ్ నేను ఈ వీడియో మీకు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సైంటిఫికల్గా ఎన్టీఆర్ గారు చేస్తున్నది 100% తప్పు. అంత లో క్యాలరీలో ఉండకూడదు, డెఫినెట్లీ అంత లీన్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు, మనిషి హెల్త్ కూడా పాడైపోద్ది. సినిమాకి అంతలా డెడికేట్ అయ్యారు కాబట్టి ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నారు. ఎప్పుడైనా నేను జిమ్కి వెళ్ళినప్పుడు లోగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ అన్న వీడియోలు కానీ, సాంగ్స్ కానీ, ప్రభాస్ గారి ఈ వర్డ్స్ కానీ వింటూ ఉంటాను. Because చాలా ఇన్స్పైరింగ్ ఉంటుంది ఇలాంటి పర్సన్స్ని చూస్తే. కానీ అలాంటి పర్సన్స్ని ఇవాళ ఆన్లైన్లో సోషల్ మీడియాలో ఇలా ట్రోల్ చేస్తుంటే నిజంగా చాలా బాధగా ఉంది. ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ ఏం కంగారు పడొద్దు. మనం ఎవడెవడైతే ట్రోల్ చేసిన ప్రతి కామెంట్కి, ట్రోల్ చేసిన ప్రతి మీమ్కి, వీడియోకి మనం సినిమా రిలీజ్ అయ్యాక రిప్లై చేద్దాం. అండ్ నేను మీతో ఉంటాను. అండ్ యాజ్ అ ప్రభాస్ అన్న ఫ్యాన్గా చెప్తున్నాను, ఎన్టీఆర్ అన్న కూడా పీకలేరు. సినిమా రిలీజ్ అయ్యాక మీరే అంటారు, అరే ఆ రోజు ఆయన ట్రోల్ చేసి తప్పు చేశాను రా అని చెప్పి మీరు రియలైజ్ అవుతారు ఖచ్చితంగా ట్రోలర్స్. దయచేసి మీరు కూడా జిమ్కి వెళ్ళి ఫిట్నెస్ ఇవన్నీ స్టార్ట్ చేస్తే మీకు అర్థం అవుతుంది. బేసిక్గా తిని ఇంట్లో తొంగుంటే మనకి ఏం తెలియదు అనమాట, కష్టం వాల్యూ తెలియదు. డైట్ చేయడం ఎంత కష్టం, వర్కౌట్ చేయడం ఎంత కష్టం. నాకు డైలీ కొన్ని డిఎమ్స్ వస్తాయి, అన్నా నేను ఎన్టీఆర్ అన్నలా ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి, నేను ప్రభాస్ అన్నలా ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి, మహేష్ అన్నలా ట్రాన్స్ఫార్మ్ అయిపోవాలి, మంచి యంగ్ లుక్ మెయింటైన్ చేయాలి, ఫ్యాట్ లాస్ అవ్వాలి, మజిల్ బిల్డ్ చేయాలని చెప్పి కొంతమంది IT professionals అవ్వచ్చు, బిజినెస్ పీపుల్ అవ్వచ్చు, చాలామంది నన్ను అప్రోచ్ అవుతూ ఉంటారు. ఓకే, నా దగ్గరికైనా కాదు, మీరు ఏదైనా కోచ్ దగ్గరికి అప్రోచ్ అయ్యి నేను ఇలా ఫ్యాట్ లాస్ చేయాలని చెప్పే ముందు నా కమిట్మెంట్ మీరు ఇవ్వగలరా లేదా అనేది మీరు ఆలోచించుకోండి ఒకసారి. Because fitness అనేది ఒక లైఫ్ స్టైల్. అది ఏదో ఒక 2-3 నెలలు చేసేదో, 6 నెలలు చేసేదో, క్రాష్ డైట్స్ ఫాలో అయ్యేదో, వెంటనే తగ్గిపోవడం, ఇలాంటివన్నీ కూడా మైండ్ నుంచి తీసేయండి. సో ఎన్టీఆర్ అన్నని చూడండి, ఆయన డెడికేషన్, ఆయన చూసి ఇన్స్పైర్ అవ్వండి, అంతేగాని ఆయన డైట్లు ఇలాంటివన్నీ కాపీ కొట్టొద్దే, మీ బాడీ షడ్కి వెళ్ళిపోద్ది. సో ఎవరైనా నా మీద నిజంగా నమ్మకం ఉంటే ఫ్యాట్ లాస్ చేస్తూ, మజిల్ బిల్డ్ చేస్తూ, యాంటీ ఏజింగ్ మంచి యంగ్గా ఫిట్గా మెయింటైన్ చేయాలనుకుంటే, if you want to really transform your body, new year కూడా దగ్గరలోనే ఉంది. న్యూ ఇయర్ వరకు వెయిట్ చేద్దాం, మళ్ళీ ఏదైతే న్యూ ఇయర్ రెజల్యూషన్ ఇవన్నీ పెట్టుకుందాం అంటే అది అయ్యే పని కాదమ్మా. రేపు రేపు అని పోస్ట్ పోన్ చేస్తూ వెళ్తే ఇంకా రేపు మాపు న్యూ ఇయర్ వచ్చేది, అయిపోయింది, ఇంకా ఈ ఇయర్ కూడా అయిపోయింది. సో రైట్ now ఎవరైనా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి అనుకుంటే నా 1-on-1 coaching spots మాత్రం లిమిటెడ్గా ఉంటాయి. And I only work with only serious and committed people. జిమ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, వర్కౌట్ చేసినా చేయకపోయినా, డైట్ని కరెక్ట్గా ఫాలో అయితే ఒక 90% మీకు ట్రాన్స్ఫర్మేషన్ అక్కడి నుంచి అయిపోతుంది అనమాట. సో చాలా పవర్ఫుల్. మనం ఏదైతే తింటామో అదే మన బయటికి కనిపిస్తుంది. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా నాతో టచ్లోకి రావాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఒకసారి వచ్చి డిఎం చేయండి. నేను 7 ఏళ్ల నుంచి చెప్తున్నాను, ఫాలో అవుతున్నాను కాబట్టి ఇప్పుడు ఇలా మెయింటైన్ చేస్తున్నాను. నేనే కాదు, నా క్లయింట్లు కూడా చాలామంది అలా మెయింటైన్ చేస్తున్నారంటే because Definitely consistency plays a major role. నేనేం లేదు, నేను ఏదో స్పెషల్ మ్యాజిక్ ఏం చేసాను, మ్యాజిక్ పిల్ ఏం ఉండదు ఇక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అవ్వడానికి, ఏ పొడిపించుకోవడాలు అలాంటివి ఏం ఉండవు. మీరు కన్సిస్టెంట్గా డైట్ చేయగలరా, కన్సిస్టెంట్గా ఎక్సర్సైజ్ చేయగలరా, కన్సిస్టెంట్గా ఉండగలరా ఫస్ట్ అనేది మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి. ఇక్కడ ఎవరికి మీరు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఉండొచ్చు ఎన్టీఆర్ అన్న ఇప్పుడు ఎలా అయితే చాలామంది ట్రోల్ చేస్తున్నారో లుక్స్ బాడీ చూసి, మిమ్మల్ని కూడా డెఫినెట్లీ లైఫ్లో రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్లో చాలామంది ట్రోల్ చేసి ఉండొచ్చు. బట్ ఆ ట్రోల్ని మనం పాజిటివ్గా తీసుకోవాలి, అర్థమవుతుందా? అవి ఎప్పుడైతే మనం పాజిటివ్గా తీసుకుంటామో మీరు రిజల్ట్తో సమాధానం ఇవ్వండి వాళ్ళకి, not with words, యాక్షన్స్తో సమాధానం ఇవ్వండి. ఎన్టీఆర్ అన్నకి ఏమైంది ఏమైందని అబ్బో ఎన్నో కామెంట్లు పెడుతున్నారు. దయచేసి అలా కామెంట్లు పెట్టొద్దు. ఇప్పటికైనా మీకు బల్బు వెలిగిందని అనుకుంటున్నారు ఎవరెవరైతే పాపం ఫ్యాన్స్ కానీ, ఎన్టీఆర్ అన్నకి ఏం కాలేదురా బాబు, is obviously healthy. ఇంకొకటి ఏంటంటే ఎన్టీఆర్ అని మరీ అంత వరస్ట్గా ఏం అయిపోలేదు, రీసెంట్గా మ్యారేజ్ ఫంక్షన్లో బాగానే ఉన్నాడు. ఈ ట్రోల్ అది చూసి మనం ఇంకా ఏదో ఫీల్ అయిపోతున్నాం అనమాట. కాకపోతే is looking good. అంటే ముందుకి ఇప్పటికి కంపేర్ చేస్తే కొద్దిగా ఫేస్ ఇది లాగి బాడీ అది లాగింది కానీ but is fit and healthy. So చాలామంది అదే అర్థం చేసుకోవాలి. ఫిట్నెస్ అంటే మనం ఏదో బయట ఫేస్ లాగేసినంత మాత్రాన ఫిట్నెస్ లేదని కాదు. ఎన్టీఆర్ అన్న చూడండి, అదే స్టైల్, అదే స్వాగ్, అదే గ్రేస్. సో ఫిట్నెస్ అంటే అది, కాన్ఫిడెంట్గా ఉన్నామా లేదా, మన హెల్త్ బాగుందా లేదా, అది ఫిట్నెస్ అంటే. అంతేగాని లుక్స్ బాడీ ఇవన్నీ సెకండరీ. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంటి అసలు ఈ ట్రోల్ అన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది, రేపు మనం కొట్టబోతున్నాం అని ఎంతమంది అనుకుంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్, కింద కామెంట్ చేయండి.